బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు చిటపట్లాడాయి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి, సన్నలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోగా టమోటాలు కట్ చేసుకుంటాను. టమోటాలు కూడా సన్నలుగా కట్ చేసుకోవాలి. వర్షాలకి బాగా జలుబులు పట్టేసి, వర్షం వచ్చినప్పుడు అందరం బాగానే ఉన్నాము. వర్షం తగ్గాక ఇప్పుడు అందరికీ జలుబులు, జ్వరాలు ఇంట్లో ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. అందరికీ జలుబు చేసేసింది ఇలా అందరికీ గొంతులు కూడా సరిలేవు. ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నానంటే నేనైతే ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా ఏం కొంచెం కూడా రికవర్ లేదు. జలుబు బాగా పట్టేసింది జలుబు. సన్నలుగా టమాటాలు కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న టమాటాలు ఆనియన్స్ వేగిపోయాయి. టమాటాలు ఆనియన్స్లో వేసేసుకుంటున్నాను. టమోటా ఎగ్ కర్రీ చేస్తున్నాను.
కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను, తగినంత కల్లుప్పు వేసి కరిగేదాకా కలుపుకోవాలి. ఎగ్స్ కూడా ఉడికాయి. ఎగ్స్లో చల్లటి వాటర్ పోసుకుంటున్నాను. చల్లార పెట్టుకొని ఒలుచుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేలోగా ఎగ్స్ కూడా ఒలుచుకుందాము. ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసి ఉడికించుకుంటే ఈ ఎగ్స్ పొట్టు బాగా నీట్గా ఈజీగా వచ్చేస్తుంది. ఇవన్నీ ఎగ్స్ కూడా ఒలిచేసాను. టమాటా ఎంతవరకు మగ్గిందో చూసుకుందాం. టమాటా ఇట్లా మెత్తగా మగ్గిపోవాలి. తగినంత కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసున్నాను, అందుకే కొంచెం కారం తక్కువ వేసుకుంటున్నాను.
సింపుల్గా తొందరగా అయిపోద్ది ఈ కర్రీ, టమోటా ఎగ్ కర్రీ. ఉప్పు కారం సరిపోయిందని చూసుకుందాం. పర్ఫెక్ట్. కారం ఉప్పు మొత్తం సరిపోయింది. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఎగ్స్ ఇలా కట్ చేసుకొని ఇలా రెండింటిగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. మధ్యలోకి ఇలా కట్ చేసుకోవడం. ఫైనల్గా కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలి. అయిపోయింది egg tomato egg curry ready. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్ట్గా egg curry, tomato egg curry మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.